ఇప్పుడు విశ్రాంతి దినము గడుపుట వలన వచ్చే ఆశీర్వాదాలు ఏంటి అనే విషయాలు కూడా మనం త్వరగా ధ్యానం చేసుకొని మనం ముగించేసుకుందాం. ధ్యానం వద్దులే, ధ్యానం అనకూడదు, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము మనకందరికీ తెలిసిన వచనాలు. యాభై ఆరో అధ్యాయము నాలుగో వచనం నుండి, నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకు ఇష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. హల్లెలూయా. కొంచెం గట్టిగా దేవుని స్తుతించవలసిన విషయమే ఇది. హల్లెలూయా. విశ్రాంతి దినములు నాకు ఇష్టమైనవిగా మీరు ఆచరించండి దేవుడు అన్నాడు. అంటే మనకిష్టమైనవి కాదంట, ఎవరికి ఇష్టమైనవంట? దేవునికి ఇష్టమైనవిగా మనము ఆచరించాలి. దేవునికి ఇష్టమైనవిగా దేవుని మందిరంలో కూడి మనము ఆ విశ్రాంతి దినాల్లో మనము గడపగలగాలి. ప్రభుని ఆరాధించాలి, ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఏదైనా సమస్యలుంటే ప్రభుకి ప్రార్థనా రూపంలో పెట్టాలి. అలా చేయగలిగినట్లయితే గనక అది ప్రభువుకి ఇష్టము కాబట్టి దేవుడు ఆశీర్వాదాలు కలిగిస్తాడు. ఆ ఆశీర్వాదాల గురించి దేవుడు అంటున్నాడు ఏమనంటే, నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. హల్లెలూయా. దేవుని ఆస్తిలో భాగం ఇస్తాడు. మొదటి మాటగా దేవుడికి ఏదైతే ఉందో దానిలో భాగం ఎవరికి ఇస్తాడంట? విశ్రాంతి దినాలు దేవుని ఇష్ట ప్రకారము గడిపేవారికి. హల్లెలూయా. విశ్రాంతి దినము దేవుని ఇష్ట ప్రకారము గడుపుతున్నామా? కాబట్టి ఏంటి దేవుడిచ్చే ఆశీర్వాదం లేదు మేలంటే విశ్రాంతి దినంలో గడపడం ద్వారా? మొదటి మాట దేవుని ఆస్తిలో లేదంటే దేవునికి కలిగిన వాటిలో మనకి భాగము వస్తుంది. బాబా ఎంత గొప్ప మాట అండి. ఎవరి దగ్గర, సర్పంచ్ దగ్గరికి వెళ్ళామనుకో, అయ్యా కొంచెం అంటే ఎవరైనా ఇస్తారా? అయ్యా మీకు కలిగి ఉన్న ఆస్తిలో ఒక్క శాతం ఇవ్వయ్యా, వంద శాతం ఉంది ఏం చేసుకుంటావు, ఒక శాతం ఇవ్వంటే ఎవరైనా ఇస్తారు? తిరగబడి కొడతారు, ఏ అసలు నువ్వు ఎవడురా నువ్వని. బైబిల్ చెప్తుంది ఆయన విశ్రాంతి దినాలు గడిపితే ఆయన కోసం ఏం చేయవసరం లేదంట. విశ్రాంతి దినాలు ఆయనకి ఇష్టమైనట్లుగా గడపండి, ఆశీర్వాదం మీదే. ఏంటి ఆశీర్వాదం అంటే ఆయనకు కలిగిన వాటిలో భాగం దక్కుతుంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. భాగం దక్కుతుంది ఖచ్చితంగా. మన ఒక యవ్వన చెల్లి వచ్చింది, రాణి ఆంటీ వాళ్ళ వాళ్ళ కోడలు ఫస్ట్ టైం వచ్చింది మందిరానికి. విశ్రాంతి దినంలో గడపడం ద్వారా దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏం చేశాడు ఆంటీ? నా నోటితో కాదు, మీ నోటితో చెప్పండి. అప్పుడు కాదు, ఫస్ట్ టైం వచ్చినప్పుడు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మందిరంలో కూర్చుని వెళ్ళిపోయింది. దాని తర్వాత ఒక రెండు మూడు వారాలకు నేను వెళ్తే అప్పుడు అందేమనంటే, అనే మందిరానికి రావడం ద్వారా దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడని. హల్లెలూయా. గర్భఫలం కన్ఫర్మ్ అయిందంట. రెండోది కనుక దేవుని మందిరానికి రండి, అది ఆశీర్వాదం. దేవుని మందిరానికి రండి, దేవుడు మనకి స్వాస్థ్యం ఇచ్చి పంపిస్తాడు. దేవుడు తన భాగాన్ని మనకిచ్చి పంపిస్తాడు. హల్లెలూయా. మూడో రెండో మాటగా దాని తర్వాత మళ్ళీ చదువుదాం. కొడుకులు కూతుళ్ళని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను, కొట్టి వేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించుదాం గట్టిగా. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం అండి. మొదటిదేమో దేవుడు తన ఆస్తిలో తన కలిగిన వాటిలో భాగం ఇస్తున్నాడంట విశ్రాంతి దినాన్ని గడిపే వారికి. రెండోదేమో శ్రేష్టమైన పేరుని, నిత్యమైన పేరుని, కొట్టివేయబడని పేరుని మనకు పెడుతూ ఉన్నాడు. హల్లెలూయా. నేను వారికి పెట్టుచున్నాను. అంతకుముందు మూడు వారాల క్రితం అనుకుంటా ఆ పేరేంటో కూడా మనం తెలుసుకున్నాం. ఏంటా పేరు? రాజులైన యాజక సమూహముగా, పరిశుద్ధ జనముగా, దేవుని సొత్తైన జనాంగముగా దేవుడు చేసుకున్నాడంట. కాబట్టి ఆ పేరు మనం పెట్టబడ్డాం. హల్లెలూయా. మందిరంలో చక్కగా ముసుగులు వేసుకుని ఉండండి అమ్మా, ముసుగులు తొలగించుకోమాకండి. ఇది ఎప్పుడూ తెలియపరచవసరంలా. ఒకసారి దేవుని మందిరంలోకి వస్తే బైబిల్లో చెప్తుంది ఏమనంటే, దేవుని మందిరంలో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మన ప్రవర్తన. కనుక మందిరము తొలగకూడదు, దేవునికి మహిమ తగ్గిపోద్ది వ్యక్తిగతంగా ఒక్కొక్కరి వలన. కాబట్టి ఆ తల కనబడకూడదు. అది పురుషునికి గౌరవం, అది భర్తకి గౌరవం, అలాగే దేవాది దేవునికి కూడా గౌరవం. కాబట్టి మీ తల చక్కగా కప్పబడాలి. హల్లెలూయా. అలాగే మరొక మాటగా శ్రేష్టమైన నిత్యమైన పేరు, కొట్టివేయబడని పేరు దేవుడు వారికి పెట్టుచూ ఉన్నాడంట. దేవుడు అదే పేరునంట ఆయన ఒక కొత్త రాతి మీద పరలోకంలో రాస్తున్నాడంట. చప్పట్లు కూడా దేవుని స్తుతించుదాం. ఒక క్రొత్త పేరును మనకి ఆయన ఆయన రాతి మీద రాస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్న రాళ్ళు అయితే రాళ్ళు అయితే చాలా కాలం ఉంటాయి. అందుకనే కదా దినాలకు రాళ్ళు వేస్తారు. ఏ ఏ పుస్తకాల మీదో లేదంటే ఏదైనా అంటించో రాయరు. ఎందుకని రాళ్ళు మీద రాస్తారు? కారణం ఏంటంటే చాలా కాలం ఉంటుంది కాబట్టి. అలాగే దేవుడు అంటున్నాడు, ఒక కొత్త ఒక నేను పరలోకములో రాతి మీద కొత్త పేరు వారికి రాస్తున్నాను, ఇస్తున్నాను దేవుడు అన్నాడు. హల్లెలూయా. కాబట్టి కొత్త పేరు మనకి పరలోకంలో ఉన్న రాయి మీద ఉంది, భూమి మీద ఉన్న రాయి మీద కాదు. భూమి మీద ఉన్న రాళ్ళు అయితే ఉంటాయి పర్లే బాగానే కొంతకాలం ఉంటాయి. రాళ్ళు కూడా అరిగిపోతాయి తెలుసా? సముద్రంలో ఉన్న రాళ్ళు ఉంటాయి, అవి అరిగిపోయి అరిగిపోయి సవ్వడగా అయిపోతాయి. కొంతకాలానికి ఆ ఆ రాళ్ళు మరుగుడు పడిపోతాయి, మట్టిలో కలిసిపోతాయి.
కానీ బైబిల్ చెప్తుంది, మన భూమి మీద ఉన్న రాతి మీద కాదు మన పేరు చెక్కబడేది, పరలోకంలో ఉన్న రాతి మీద. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే మరొక మాట మనం చూసుకుందాం. దాని తర్వాత చదివినట్లయితే, విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధనను ఆధారము చేసుకొనుచు యెహోవాకు దాసులై యెహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలెనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు. హల్లెలూయా. మూడో మాటగా, ఎవరైతే విశ్రాంతి దినాన్ని పాటిస్తారో దేవుడు అంటే వారిని తన పరిశుద్ధ పర్వతానికి తోడుకుని వెళ్తున్నాడు. హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ పర్వతానికి తోడుకొని తీసుకొని వెళ్తున్నాడు అంటే చేయబట్టుకొని. అంటే దేవుడు ఉండే నివాసము, దేవుడు ఇష్టపడిన నివాసము, ఇది నేను కోరుకొనిన స్థలము, ఇక్కడనే నేను నివాసము చేసేది నేను యెరూషలేము గురించి దేవుడు అన్నాడు. ఆ యెరూషలేములో ఆ సీయోను పర్వతం మీద కంట దేవుడు విశ్రాంతి దినమును గడిపే వారిని కూడా తీసుకెళ్ళి నిలబెడతాడు. హల్లెలూయా. మనల్ని తీసుకెళ్ళి అక్కడ నిలబెడతాడంట. నేను తోడుకొని వస్తా. నీళ్లు కనుక తోడుకుని వెళ్ళినట్లుగా దేవుడు మనల్ని తోడుకొని వెళ్తాడంట. కాబట్టి విడవబడదామనే సందేహం లేదు దేవుని యొక్క మందిరములో ఆదివారం గడిపే వారికి. ఎందుకంటే ప్రభుని యొక్క వాక్యము సమృద్ధిగా అందుతుంది, ప్రభునితో సహవాసము సమృద్ధిగా అందుతుంది. కాబట్టి వారు దేవుని రాకడ కొరకు సిద్ధపడతారు. కాబట్టి అలా సిద్ధపడుతూ ఉన్నప్పుడంట దేవుడు ఒకనాడు వాళ్ళని తీసుకొని తోడుకొని ఆయన పర్వతానికి తీసుకెళ్ళిపోతాడంట. హల్లెలూయా. దాని తర్వాత చదువుదాం. మూడో మాటగా ఆయన పరి పరిశుద్ధ పర్వతమునకు దేవుడు తీసుకెళ్తాడు. నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసేదను. హల్లెలూయా, హల్లెలూయా. ముగించేస్తున్నాలే, మీ సంజ్ఞలు నాకు అర్థమైంది. హల్లెలూయా. ఇప్పుడు వచ్చింది చూసారా, అంటే ఏదైనా మాట అంటే అప్పుడు వచ్చింది అనమాట. హల్లెలూయా. నాలుగో మాటగా దేవుని యొక్క విశ్రాంతి దినంలో పాటించే వారికి దేవుడు ఆనందం ఇస్తాడంట. హల్లెలూయా. నా ప్రార్థన మందిరములో వారిని, అంటే ఎవరిని? విశ్రాంతి దినమును గడిపేవారిని, వారిని ఆనందింపజేస్తాడంట దేవుడు. మందిరంలోకి వస్తే వాళ్ళకి బాధ ఉండదు, మర్చిపోతారు ఎక్కడ ఏమున్నా కానీ. ఇంటి దగ్గర బాధ ఉండొచ్చు, జీవిత భాగస్వామి కొట్టి తన్ని బాగా ఇబ్బందులు పెట్టొచ్చు, కానీ మందిరంలోనికి రావడంతోనే వారు మర్చిపోతారు. ఎందుకంటే ప్రభుతో గడుపుతున్నామనే సత్యం వారు ఎరిగి ఉంటారు కాబట్టి. హల్లెలూయా. కాబట్టి దేవుని మందిరంలో గడిపే వారికి, విశ్రాంతి దినంలో గడిపే వారికి దేవుడు అంటే వారికి ఆనందాన్ని కలుగు చేస్తాడు. ఇంకా దేవుడు నేనే వారిని ఆనందింపజేస్తా. వాళ్ళు ఆనందించడం కాదండి, నేను వారిని ఆనందింపజేస్తా. ఆమేన్, హల్లెలూయా. అంటే దేవుడు జోకులేసి ఆనందించడు, ఈవులను ఇచ్చి ఆనందింపజేస్తాడు. హల్లెలూయా. ఈవులను ఇస్తాడు, పరిశుద్ధమైనటువంటి మేలులు ఆయన కలిగించి ఆయన ఆనందింపజేస్తాడు.
కాబట్టి అందుకే ఆదివారం చాలా ప్రాముఖ్యమైనది. అందుకే ఆదివారం మానకూడదు. దేవుడంట ఎన్ని కష్టాలు ఉంటాయి, వారమంతా బాగా శ్రమల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, లేనిపోని భారాలన్నీ నెత్తి మీద పడి మనం ఏడవలేక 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 వెళ్తూ ఉంటాం. ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, పొట్టతిప్పలు కావచ్చు, అలాగే పిల్లల పిల్లల పరిస్థితులను బట్టి కావచ్చు, భర్త ఏడిపించడాన్ని బట్టి కావచ్చు, ఏ దేనినైనా బట్టి దేని బట్టి అయినా కానీ వారమంతా నలిగిపోతాం. కానీ ప్రభు అంటూ ఉన్నాడు, ఏమంటున్నాడంటే నా మందిరములో వారిని ఆనందింపజేస్తా. హల్లెలూయా. ఆయన మందిరంలోనికి వస్తే దేవుడు వారిని ఆనందింపజేస్తాడు. ఆయన మాట పంపిస్తాడు, వారిని బాగు చేస్తాడు, పడి ఉన్న గుంటల నుండి వారిని విడిపిస్తాడు. ఆయన మాట పంపిస్తాడు, వారికి నెమ్మదినిస్తాడు, వారికి జీవాన్ని ప్రసాదిస్తాడు. ఆయన సన్నిధి వారికి తోడుగా ఉంచి వారిని సంపూర్ణ సంతోషంలోనికి నడిపిస్తాడంట. హల్లెలూయా. నా సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు కాబట్టి మీరు నా సన్నిధికి రండి అని ప్రభు అంటూ ఉంటే మనం ఆయన సన్నిధిలో ఉండాలి కదా. అందుకే దేవుని సన్నిధిలో మనము ఉండుట మానకూడదు. కాబట్టి మందిరంలో ఉందాం. మరి ముఖ్యంగా ఇవి క్రిస్మస్ దినాలు, చక్కగా అటు నుండి మనకి మైక్ వినబడుతూ ఉంది. ఇందాక చక్కగా క్రిస్మస్ పాటలు మన వాళ్ళు కూడా అందరు పాడారు. కనుక దేవుని మందిరంలో ఇప్పుడే కాదు, ఒక క్రిస్మస్ అప్పుడే కాదు, ఎల్లప్పుడూ సంతోషం ఉంటుంది. మరి ప్రాముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే క్రీస్తులో జన్మిస్తారో వారికి నిత్యము క్రిస్మస్సే. ఆమేన్. క్రీస్తులో జన్మించిన వారికి ప్రతిరోజు క్రిస్మస్సేనండి. ప్రతిరోజు ఆనందిస్తారు వాళ్ళు. ఏదో క్రిస్మస్ వచ్చిందని ఆ నెల రోజులు చక్కగా మిఠాయిలు కొనుక్కుంటాను, ఆ కేకులు కట్ చేసుకుంటాను, గిఫ్ట్లు ఇచ్చుకుంటాను ఆనందించేటువంటి క్రైస్తవ్యం కాదు. దాన్ని నామకార్థ క్రైస్తవ్యం అంటారు. నిజమైన క్రైస్తవ్యం ఏమంటే ఎప్పుడూ కూడా వారు క్రిస్మస్లోనే ఉంటారు. ఒక్కళ్ళు ఆమేన్ చెప్పరండి. ఎప్పుడు వారు క్రిస్మస్లో ఉంటారు. హృదయంలో ఎప్పుడు ఆనందం ఉంటుంది. ఎవరైతే దేవుని యొక్క విశ్రాంతి దినాల్ని పాటిస్తారో వాళ్ళని దేవుడు ఆనందింపజేస్తాడు. యేసయ్య అన్నాడు, సమస్తమైన భారం మోసుకుంటున్నా జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను, నా భారం చాలా తేలికైంది అని చెప్పి దేవుడు అంటున్నాడు కదా. కాబట్టి ప్రభువు పిలిచేది ఎందుకు? సంతోషపరచడానికి, విశ్రాంతినివ్వడానికి, నెమ్మదినివ్వడానికి. కనుక అందుకే అందుకే దేవుని సన్నిధికి పరుగెత్తుకుంటూ రావాలి. అలాగే తర్వాత మరొక మాట చూద్దాం. నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. హల్లెలూయా. ఐదో మాటగా ప్రియ దేవుని బిడ్డలారా వినండి, ప్రార్థనలకు జవాబు వచ్చింది విశ్రాంతి దినము గడిపే వారికి.
గోలు పెట్టుకోవడం, కష్టపడతాం, కన్నీరు గారుస్తాం. కానీ దేవుని విశ్రాంతి దినాన్ని కోల్పోతే ప్రార్థనలకు జవాబు రాకపోవచ్చేమో. దేవుడు అన్నాడు, వారి ప్రార్థన నేను ఆలకిస్తా, వారి ప్రార్థన నేను ఆలకించి వారి బలులను, వారి దహన బలులను నేను అంగీకారం చేసుకుంటా, నేను వాటిని అంగీకరిస్తా, అంగీకరించి నేను వారి ప్రార్థనకు జవాబిస్తా. హల్లెలూయా. ఐదో మాట, ప్రార్థనకు జవాబు వస్తుంది విశ్రాంతి దినాన్ని గడిపే వారికి. అలాగే యాభై ఎనిమిదవ అధ్యాయం పక్క పేజీ చూసుకుంటే పదమూడవ వచనం నుండి పదమూడవ వచనం చదువుదాం. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినమును మనోహరమైనదియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకుని దాని ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారము చేయకయు లోక వార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవా యందు ఆనందించదు. హల్లెలూయా. దేవుడి యందు ఎలా ఆనందం వస్తుందంట? ప్రియ దేవుని బిడ్డలారా వినండి. దేవుడు ఏమన్నాడు? మీరు ఆ దినాల్లో వ్యాపారం చేయకుండా ఉంటే, మీ సొంత పనులు చేయకుండా ఉంటే, మీకు ఏదైతే లాభకరం ఉందో ఆ దినాన ప్రక్కన పెట్టేస్తే గనక అప్పుడు ప్రభువులో మీరు ఆనందిస్తారు, ఆ ఆనందము కలుగుతుంది. అయితే దాని తర్వాత చదువుదాం. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. హల్లెలూయా, హల్లెలూయా. అసలు మనం ఏం చేస్తున్నామండి? బాగా కష్టపడుతున్నామా? ఉద్యోగం సంపాదిస్తున్నామా? కలెక్టర్ లాగా బాగా కష్టపడిపోయి చదువుతున్నామా? ఏం చేస్తున్నామని మనకు ఉన్నతమైన స్థానం? దేవుడు మనకి ఉన్నత స్థానాన్ని ఇస్తున్నాడంట. హల్లెలూయా. ఎంత ఉన్నత స్థానము! ప్రభువు దృష్టిలో ఉన్న ఉన్నత స్థానము. హల్లెలూయా. మనుషుల దృష్టిలో ఉన్నత స్థానము కాదు. ఒక మంచి ఉద్యోగం వస్తే అబ్బా నాకు ఉన్నతమైన స్థితి కలిగిపోయింది అనుకుంటాం. ఏదైనా కుర్చీ వస్తే నాకు ఉన్నతమైన స్థితి కలిగిపోయింది అనుకుంటాం. ఏదైనా లాటరీ అమ్మ కోటి రూపాయలు వచ్చేసింది, ఇంకా నేను ఉన్నత స్థితిలో బ్రతికేస్తా అని అనుకుంటాం. ఇవన్నీ మనుషుల దృష్టిలో ఉన్నతమైన స్థానాలు. దేవుడి దృష్టిలో ఉన్నతమైన స్థానం అంటూ ఒకటి ఉంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఆ ఉన్నతమైన స్థలములకు ఎక్కించు ఎక్కిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించుచున్నాను. దైవజనులు మాసిలమణి గారు, నేను ఎక్కలేని ఎత్తైన కొండకు నన్ను ఎక్కించయ్యా అని దాని ప్రసంగం చేస్తూ అన్నారు.
ఆశ లేని వాడిని దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళడండి? ఆశ కలిగి ఉంచాడు, ఎక్కడికైనా కానీ దేవుడు ఎక్కించగలడు. హల్లెలూయా. మనలో ఆశ ఉండాలి. ఉన్నతమైన స్థలంలోకి దేవుడు ఎక్కిస్తాడని దేవుని సన్నిధిలో మనం గడపగలిగితే అప్పుడు దేవుడు మనల్ని ఇదిగో ఆయనే చేయి పట్టుకుని ఎక్కిస్తాడు. హల్లెలూయా. ఏమన్నాడు దేవుడు? నేను నిన్ను ఎక్కిస్తా. ఎందుకంటే మనం ఎక్కలేమని, మన బలం సరిపోదు, మన జ్ఞానం సరిపోదు, మనకున్న తాహతు అర్హత సరిపోదు. కాబట్టి దేవుడే తన చేతితో తీసుకెళ్ళి ఎక్కిస్తూ ఉన్నాడంట. హల్లెలూయా. ఉన్నత స్థలముల మీదకి ఎక్కిస్తున్నాడంట. ఆమేన్. ఉన్నత స్థలములు కావాలా? విశ్రాంతి దినాలు చక్కగా పాటించండి. ఉన్నత స్థలములు అధిరోహించాలని ఆశ కలిగి ఉంటే గనక, ప్రభువా నేను అక్కడికి ఎక్కాల్సిందే, ఏదో ఒక దినాన నీవు నన్ను ఎక్కిస్తావు, నేను మాత్రం అదే ఆశలో ఉన్నా. మీరున్నారా? ఆమేన్ చెప్పండి. ఆమేన్, హల్లెలూయా. మనం సాధారణమైన వ్యక్తులము కాదుగా తెలుసా? దేవాది దేవుని బిడ్డలము. ఆ మహా గొప్ప రాజు చక్రవర్తి, ప్రపంచానికే, ఈ భూ ప్రపంచానికి విశ్వమంతటికి చక్రవర్తి ఆయన. ఆ చక్రవర్తి కుమారులు బిడ్డలము మనము. కాబట్టి మన ఆశలు కూడా అధికంగానే ఉండాలి. హల్లెలూయా. నేను ఆశపడుతున్నా ప్రభువు నన్ను ఒక గొప్ప సేవకుడుగానే వాడుకుంటాడు. నాకు ఈ ఆ ఆశ నాలో మొట్టమొదటి దేవుడు పిలిచిన దగ్గర నుండి కూడా ఉంది. ఆ దర్శనాలు కూడా దేవుడు చూపిస్తున్నాడు. నన్ను ఎప్పుడైనా దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు ఖచ్చితంగా. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా మీరు విశ్వసిస్తే మిమ్మల్ని కూడా దేవుడు నిలబెడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిలబెట్టకుండా ఉన్నాడు. కాబట్టి ఆశ, ఆశను మాత్రము మీరు చంపుకోవద్దు. శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి యోసేపులాగా. అయినప్పటికీ యోసేపు యొక్క ఆశ ఏంటి? దేవుడు నాకు కల చూపించాడు, ఏదో ఒక రోజు నా సహోదరులందరూ వచ్చి నా కాళ్ళ కాడ సాగిల పడతారు, నా తల్లిదండ్రులు కూడా సాగిల పడతారు. ఎందుకంటే దేవుడు చూపించినది ఇది, ఖచ్చితంగా అది నెరవేరుద్ది. ఆ ఆశలో ఉన్నాడు కాబట్టే యోసేపు ఎక్కడికి వెళ్ళినా బాధపడట్లా. చెరలో ఉన్నాడు పద్నాలుగు సంవత్సరాలు, బాధపడలా. పోతీఫరు ఇంటి దగ్గర దాసత్వం చేశాడు, బాధపడలా. అవమానాన్ని ఎదుర్కొన్నాడు, బాధపడలా. ఎన్ని ఎదుర్కొన్నా కానీ బాధపడకుండా ఉండడానికి కారణం ఏంటంటే ఒక్కటే ఒక ఆశ, నిరీక్షణ ఏంటంటే ప్రభువు నాకు ఒక దర్శనాన్ని కలిగించాడు, ఆ దర్శనము నాకు కనబడుతుంది. చప్పట్లు కొడుతూ ఆరాధించుదామా? ఆ దర్శనము మనకు కూడా కనబడాలి. ఆ దర్శనాన్ని మనము కూడా చూడాలి. ఏంటి ఆ దర్శనము? ఉన్నత స్థలముల మీద దేవుడు నన్ను ఎక్కిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆశ కలిగి ఉండండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని సేవకుడిగా మీకు ప్రకటిస్తూ ఉన్నా, ఖచ్చితంగా నువ్వు ఏ ఆశ అయితే కలిగి ఉన్నావో, ఏ ఉన్నత స్థలంలో నిలబడాలని ఆశ కలిగి ఉన్నావో, ఏ స్థితిలో నేను ఉండాలి అని ఆశపడుతున్నావో, దానిని ఆశతో నమ్మి ఉంటే గనక, ప్రభు మీద విశ్వాసం ఉంచితే గనక, ఇదిగో దేవుడు ఒకనొక దినాన యోసేపు వలె నిన్ను కూడా ఎక్కించబోతున్నాడు. హల్లెలూయా. ఉన్నత స్థలాల్ని దేవుడు తీసుకెళ్తాడంట, ఉన్నత స్థలముల్లోనికి.
ఎక్కిస్తాడు ఆయనే, ఎక్కలేకపోతే. కాబట్టి ఉన్నత స్థలముల మీద మనం ఎక్కేవారముగా ఉందాం. మరొక మాట మనం దాని తర్వాత చదువుదాం. నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవములో ఉంచెదను. హల్లెలూయా. అసలు ఎంత గొప్ప ఆశీర్వాదాలండి. దేనికి? విశ్రాంతి దినాన్ని గడిపితే. అందుకే ఆరు దినాలు మీవే అని ప్రభు అన్నాడు. ఏడో దినం మాత్రం నా సన్నిధిలో గడపాలి. గడపట్లేదు కాబట్టి చాలా కష్టాలు వస్తున్నాయి. గడిపితే వచ్చేటువంటి ఆధిక్యత రేంజ్ వేరు. ఏ ఒకరోజు గడిపామండి, ఒక సంవత్సరం గడిపాం, రావట్లేదేంటి అని మానేయొద్దు. విశ్రాంతి దినములో గడుపుతూనే గడుపుతూనే కంటిన్యూగా రండి. ఖచ్చితంగా మీ కుటుంబాన్ని ప్రభు ఆశీర్వదిస్తాడు, ఖచ్చితం ఇది. అందుకే ఆదివారం మానకూడదు. దేవుడు అన్నాడు, ఏడవ ఆశీర్వాదం, నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలోనికి తీసుకొస్తా. ఆమేన్ చెప్దామా? నీ అనుభవంలోనికి యాకోబుకి ఏ స్వాస్థ్యమైతే దేవుడిచ్చాడో అదే స్వాస్థ్యము మనం అనుభవిస్తూ ఉన్నామంట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనుభవిస్తూ ఉన్నాం. యాకోబు సంతతి అయిన యూదులు కాదు, బైబిల్ని ఎవరైతే ఆచరిస్తూ ఉన్నారో వారికి ఆ ప్రామిసెస్, వారికి ఆ ఆశీర్వాదాలు, వారికి ఆ వాగ్దానాలు స్వతంత్రించబడతాయి. అది మీకు స్వతంత్రించబడాలి అంటే మనం ఏం చేయాలి? విశ్రాంతి దినం ఖచ్చితంగా పాటించండి. అది పాటిస్తేనంట దేవుడు అన్నాడు, నీ తండ్రి అయిన యాకోబుకు ఏ స్వాస్థ్యమైతే ఇచ్చానో అదే స్వాస్థ్యము నీవు కూడా అనుభవిస్తావు. హల్లెలూయా. నీవు కూడా అనుభవించాలా? ఆశపడుతూ ఉన్నావా? యాకోబు వెళ్ళిన మార్గంలో వెళ్ళు. ఆమేన్. యాకోబు వెళ్ళిన మార్గంలో వెళితే, తండ్రి వెళ్ళిన మార్గంలో వెళితే ఖచ్చితంగా ఆశీర్వాదం వస్తుంది. యాకోబుకున్న స్వాస్థ్యం ఏంటి అంటే తన పితరులు అదే స్వాస్థ్యము. యాకోబు పితరులు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, వారే స్వాస్థ్యము. రెండవది యాకోబుకున్న స్వాస్థ్యం ఏంటి? దేవుడు చేసిన వాగ్దానాలు, ఆశీర్వాదాలు. మూడవదిగా యాకోబుకున్న స్వాస్థ్యం ఏంటి? తన యొక్క గో తన కడుపులో నుండి, తన నడుములో నుండి పుట్టినటువంటి పన్నెండు మంది గోత్రికులు ఆశీ ఆ స్వాస్థ్యము. యాకోబుకు ఉన్నటువంటి స్వాస్థ్యము ఏంటి అంటే ఇశ్రాయేలు దేశము. హల్లెలూయా. కనాను దేశము. యాకోబుకున్న స్వాస్థ్యం ఏంటి అంటే తన మే తన పేరు మార్చబడటమే అది స్వాస్థ్యము. హల్లెలూయా. తన పేరు మార్చబడిపోయింది. ఏంటి ఆ పేరు? మోసగాడైన యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా దేవునితో పోరాడి గెలిచేవాడుగా చేశాడు. హల్లెలూయా. అది ఆ స్వాస్థ్యం దేవుడు మనకిచ్చాడండి. కాబట్టి ఎవరైతే విశ్రాంతి దినాన్ని కడు గడుపుతారో వారు కూడా పోరాడే శక్తిని పొందుకుంటారు. హల్లెలూయా. ఎవరితో? ప్రభుతో ప్రార్థనలో పోరాడేవారుగా, అసాధ్యమైనవి కష్టసాధ్యమైన కార్యాలని సాధ్యం చేసుకునే పోరాటం కలిగిన వారుగా వారు కూడా ఉంటారు. ఎవరి బిడ్డలంటే వారు యాకోబు బిడ్డలైతేనే. హల్లెలూయా. అందుకే దేవుడు అన్నాడు, యాకోబు స్వాస్థ్యమును నీ అనుభవంలో నేను ఉంచుతా. హల్లెలూయా. వాటన్నిటిని మనం గడుపుతున్నామంట.
యాకోబు పితరులు చాలా కష్టపడ్డారు, యాకోబు కష్టపడ్డాడు, దాని తర్వాత వారు కష్టపడ్డారు. చివరాఖరికి యూదులకి ఆశీర్వాదము ఇప్పుడు దక్కట్లా. ఎవరికి దక్కుతుంది అంటే ఊరకనే వచ్చేసాం కదా, ఊరకనే మనం ఏం కష్టపడలా, ఊరకనే ప్రభుని యేసయ్యా నేను విశ్వసిస్తున్న నోటితో అన్నాం, మన మీదకి వచ్చి ఆశీర్వాదం పడిపోయింది. యాకోబు ఆశీర్వాదము, యాకోబు స్వాస్థ్యం వచ్చి పడిపోయింది. హల్లెలూయా. ఒక మాట మీకు చూపించి ముగించేస్తాను. నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు త్వరగా చదవండి. అంతటా యూదుల ప్రధానులను నేను ఎదురాడి విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి మీరు ఎందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? మీ పితరులను ఇట్లు చేసి దేవుని యొద్ద నుండి మన మీదకిని ఈ పట్టణస్థుల మీదకి కీడు రప్పింపలేదా? అయితే మీరు విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి ఇశ్రాయేలుల మీదకి కోపము మరీ అధికముగా రప్పించుచున్నారని చెప్పి తిని. ఇక్కడ ప్రభు అంటూ ఉన్నాడు, అంటే నెహెమ్యా అంటూ ఉన్నాడు, విశ్రాంతి దినాన్ని మా మానేసే వారి గురించి, ఎందుకు మీరు విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్య పెడుతున్నారు? ఇలా నిర్లక్ష్య పెట్టడం ద్వారానే కదా దుష్కార్యాన్ని మీరు చేస్తున్నారు. ఇలా నిర్లక్ష్య పెట్టుట ద్వారానే కదా దేవుడు మీ పితరుల మీదకి కీడు రప్పించాడు. ఇలా విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్య పెట్టుట ద్వారానే కదా దేవుని కోపం మీ మీదకి వస్తుంది, దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది అని చెప్పి నెహెమ్యా అనేటువంటి దైవజనుడు ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరిచాడు. ఈ పగటి వేళ మీరు అర్థం చేసుకోండి, దేవుని ఆశీర్వాదం ఎంత సంతోషం ఇస్తుందో దేవుని కోపము అంత భయానకమైనటువంటి శ్రమలోనికి తీసుకెళ్తుంది, నష్టములోనికి, కోలుకోని నష్టంలోనికి తీసుకెళ్తుంది. అందుకే మనం వెళ్ళకుండా ఉండాలంటే విశ్రాంతి దినాన్ని మీరితే దుష్కార్యం అంట. అది యూదుల ప్రకారం. ఇది క్రీస్తుకు యువతల మనం ఉన్నాం కాబట్టి అది దుష్కార్యము కాకపోయినా కానీ ఖచ్చితంగా మేలైతే మనం పొందుకోలేం దేవుని యొక్క మందిరంలో విశ్రాంతి దినాన్ని గడపకపోతే. అందుకే మనం విశ్రాంతి దినాన్ని చాలా జాగ్రత్తగా పాటిద్దాం. దేవుని ఉగ్రతకు, కోపతకు, కోపానికి మనము అవకాశం ఇవ్వద్దు మన వ్యక్తిగత జీవితాల్లో. హల్లెలూయా, హల్లెలూయా. ఏడు విషయాలు మనం, ఏడు ఆశీర్వాదాలు విశ్రాంతి దినంలో గడపడం ద్వారా మనం ధ్యానం చేసుకున్నాం. ఏంటి ఆశీర్వాదాలు అంటే, మొదటిది, మొదటి విశ్రాంతి దినము దేవుని వాటిలో, దేవుని కలిగిన వాటిలో మనకి భాగం దక్కుతుంది. రెండవదిగా శ్రేష్టమైన పేరును, కొట్టివేయబడని పేరును, నిత్యమైన పేరును దేవుడు మనకి పెడతాడు. మూడవదిగా తన పరిశుద్ధ పర్వతం మీద దేవుడు నిలబెడతాడు. అలాగే నాలుగవదిగా దేవుడు వారిని ఆనందింపజేస్తాడు. ఐదవదిగా వారి ప్రార్థనలకు జవాబునిస్తాడు. ఆరవదిగా దేశం యొక్క ఉన్నత స్థలముల మీద ఆయన ఎక్కిస్తాడు. ఏడవదిగా మన తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యాన్ని మనకి అనుభవించడానికి అప్పగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఏడు విషయాలు, ముందు ఆరు విషయాలు విశ్రాంతి దిన ప్రాముఖ్యత, విశ్రాంతి దినంలో గడపడం ద్వారా వచ్చే ప్రయోజనాలు మనం ధ్యానం చేసుకున్నాం. కాబట్టి మనం ఖచ్చితంగా విశ్రాంతి దినాల్లో మనం గడిపే వారంగా.